నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో ప్రపంచ క్షయ వ్యాధి నివారణ వారోత్సవాల్లో భాగంగా శనివారం ర్యాలీ నిర్వహించారు. మహమ్మదాపురం పీహెచ్సీ, పొదలకూరులో కో లొకేటెడ్ పీహెచ్సీల సంయుక్త ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది, మనందరి పంతం టీబీ అంతమంటూ ఈ ర్యాలీలో నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు శ్రీ కావ్య, శివకృష్ణ, మల్లికార్జున్ రెడ్డి, అనురాధ, పవన్ కుమార్, నజ్మా, సూపర్వైజర్లు రవికుమార్, శబరినాథ్, ఆరోగ్య సహాయకులు రాధాకుమారి, వెంకటేశ్వర్లు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
టీబీ ఓడిపోతుంది. టీబీ ఓడిపోతుంది.
ఓకేనా?
చాలా చాలా కష్టము. సో ఇందువలన మన భారతదేశంలో ఇన్ని number of cases of TB అనేది ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ టీబీ అనేది ఒకరి నుంచి ఇంకొకరికి తుంపర్ల ద్వారా కానీ, దగ్గడం వల్ల కానీ ట్రాన్స్మిట్ అవుతుంది. ట్రాన్స్మిట్ అయిన ప్రతి ఒక్కరికి టీబీ వ్యాధి అనేది రాదు. ఎవరికైతే వ్యాధి అనేది తుంపర్ల ద్వారా కానీ, దగ్గడం ద్వారా కానీ ఒకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్మిట్ అవుతుంది. ఈ ట్రాన్స్మిట్ అయిన ప్రతి ఒక్కరికి టీబీ రాదు. ఎవరికైతే పోషకాహారాల లోపం ఉంటుందో, ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, డయాబెటీస్ కానీ, హెచ్ఐవి ఎయిడ్స్కి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడం కానీ, లేదా క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడం కానీ, వీళ్ళల్లో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. వీళ్ళకి టీబీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ. సో అందువల్ల ఇటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళు ముందుగానే పోషకాహార లోపం లేకుండా మంచి ఆహారం తీసుకోవడం, అలానే ఇంట్లో ఎవరైనా టీబీ పేషెంట్ ఉన్నట్లయితే వాళ్ళు చెయ్యి అడ్డం పెట్టి దగ్గటము, అలానే గల్ల కూడా ఎక్కడంటే అక్కడ ఉయ్యకుండా ప్రాపర్గా లిడ్ క్లోజ్ చేసిన కంటైనర్లోనే డిస్పోజ్ చేయడం అనేది చేసుకుంటూ ఉండాలి. అలానే ఇప్పుడు మనకి పుట్టిన పిల్లలకి జీరో డోస్ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది వేస్తారు. అలానే ఇప్పుడు రీసెంట్గా Government of India free of కాస్ట్లో అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు వీటిని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి, అలానే ప్రతి ఒక్కరికి ఈ టీబీ గురించి హెల్త్ అవేర్నెస్ అనేది ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇలా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి టీబీ గురించి ఎలా అరికట్టాలి, ఎలా ఒకవేళ టీబీ వచ్చిన తర్వాత కూడా ఎట్లా మనం పర్సనల్ హైజీన్ని మెయింటైన్ చేయాలి అనేది తెలుసుకున్నట్లయితే ఈ టీబీ రహిత దేశాన్ని మనం చూడవచ్చు.